హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున జీడిఎస్ ఫలితాలు విడుదలైనవి. అయితే జీడిఎస్ ఫలితాలు అంటే గ్రామీణ డాక్ సేవక్, అంటే పోస్టల్ శాఖలో పోస్ట్ మ్యాన్ కానీ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ కానీ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 21,413 పోస్టులు భర్తీ చేస్తున్నారు. అయితే తెలంగాణలో 519 పోస్టులు, ఏపీలో 1215 పోస్టులు ఆల్రెడీ భర్తీ చేయడానికి ఇప్పుడు 5 జాబితాలు విడుదల చేయడం జరిగింది. 6వ జాబితా ఈ రోజున విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాలు ఎలా చెక్ చేసుకోవాలంటే ఇది మన జ్ఞానలోక వెబ్సైట్లో ఇక్కడ చూడండి, postal GDS 6th merit list అని ఉంది. సో దీని మీద కనుక మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కింద మనకి ఇక్కడ ఏపీ జీడిఎస్ ఫలితాలు లేదా తెలంగాణ ఫలితాలు ఉన్నాయి. సో దీని మీద 6వ జాబితా అనమాట. 5 జాబితాలు విడుదల చేయడం జరిగింది. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మనకు ఒక పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ అవుతుంది. ఈ పీడిఎఫ్ ఫైల్ యొక్క ఓపెన్ యొక్క అర్థం ఏంటంటే ఇందులో డివిజన్ వారీగా ఎంపికైన అభ్యర్థుల యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడ డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్కి వెళ్ళాలో కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది అనమాట. ఇది 6వ జాబితా చూడండి. ఈ జాబితాలో ఎంపికైన అభ్యర్థులు 14వ తేదీలోపు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి, అమలాపురం డివిజను. సో ఇక్కడ ఓబీసీ కేటగిరీలో ఈ రిజిస్ట్రేషన్ నెంబరు వాళ్ళు ఎంపిక కావడం జరిగింది. వీళ్ళు సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి అమలాపురం డివిజన్ అక్కడికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇది 6వ జాబితాకి సంబంధించిన పూర్తి అప్డేట్స్. అలాగే తెలంగాణ ఫలితాలు కూడా ఉన్నాయి. ఈ తెలంగాణ ఏపీ ఫలితాలు కూడా చెక్ చేసుకోండి. Thank you.